వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను లోకేష్ ఏదైతే ఐదు నెలల పాలన అదేవిధంగా కొద్ది రోజులుగా ప్రశ్నించే గొంతుకలు కరువైపోయినాయి ఆ నేపథ్యంలో ఒక ప్రశ్నించే గొంతుక గద్దరన్న తర్వాత ఆ రేంజ్లో ప్రశ్నించే వాళ్ళు చాలా కనుమరుగైపోయారు ఇప్పుడు అదేవిధంగా ప్రశ్నించడానికి మన ముందుకు వచ్చారు లింగంపల్లి నరేష్ కోరుట్ల ముద్దుబిడ్డ ఒకసారి అన్న ఈ యొక్క ఐదు నెలల పాలన కావచ్చు ప్రభుత్వాలు చేస్తున్న నిరుద్యోగుల పట్ల వ్యవహరిస్తున్న వ్యవహార శైలి కావచ్చు వాటన్నిటిపైన ఆయన పాట రూపంలో మా తెలియజేయడానికి మన ముందుకు వచ్చారు అన్న నమస్తే అన్న అన్న ఎలా ఉన్నారు అన్న అన్న ఓకే పోరాటం ఇంకా మిగిలే ఉంది పోరాటాలు కొనసాగిస్తున్నా కొనసాగిస్తున్నారా ఎస్ కొనసాగిస్తారా ఎస్ ఎందుకు ఇంతగానో మీరు ప్రశ్నిస్తున్నారు ఏ భయం భయం లేదా ప్రభుత్వం పైన ఇలా ప్రశ్నిస్తే దాడులు అవుతాయి ఇంకేదో అవుతాయి ఇంకేదో అవుతాయి కదా అవిటి కోసం చూసుకుంటే తరానికి ఒకడు త్యాగం చేయవలసిందే ఈ దేశంలో కాబట్టి నా మెజారిటీ ప్రజలు అధికారానికి రాజ్యానికి అవకాశాలకి అందనంత దూరంలో పొందలేని స్థితిలో ఉన్నారు కానీ ఇప్పుడున్న ఈ క్షణంలో మళ్ళీ ఎదురొడ్డి పోరాటం చేయకపోతే వచ్చే భావితరాలు కూడా బాంచకులాయ తెలంగాణలో రాబంధులే రాజ్యమేలే తెలంగాణలో బంచులాయ తెలంగాణలో రాబంధులే రాజ్యమేలే తెలంగాణలో నియంతల తెలంగాణలో నియంతల పాలనాయ తెలంగాణలో అప్పుల పాలయ చూడు తెలంగాణలో పోరాటం చేసిన వాళ్ళు అని కోసలు పడుతుంటే ఇవాళ పోరాటం చేసినోళ్ళు అరిగోసలు పడుతుంటే మరి ఉద్యమ ద్రోహులనేడు పదవులను భవించబడ్డే బాంచన్ గిరి హరచన్ గిరి బాంచన్ గిరి బతుకులాయ తెలంగాణలో రాబందుల రాజ్యమేలే తెలంగాణలో నియంతల పాలనాయ తెలంగాణలో అప్పుల పాలాయ చూడు తెలంగాణలో ఇలాంటి పరిస్థితిలో ఈ ప్రజల పక్షాన ప్రశ్నించడమా లేకపోతే ఎవరో చంపేస్తారు లేకపోతే ఎవరో అని చెప్పి లేకపోతే ఏదో అవకాశాల కోసమో ఎక్కడో అక్కడ గమన కూర్చోవడమా చెప్పండి అయితే నేను అనేది ఏంటంటే మీరు ప్రశ్నిస్తున్నారు ప్రశ్నిస్తామని అంటున్నారు మీలాంటి చాలా చాలామంది వచ్చారు ఏది ఈ యొక్క మేము ప్రశ్నిస్తున్నాం పాటలు పాడి చైతన్యపరుస్తున్నాం తెలంగాణ ప్రజానికాన్ని చైతన్యపరుస్తున్నాం అని చెప్పారు తర్వాత వాళ్ళ అదును చూసి కండోలు మార్చు నరేష్ మార్చడా ఒకటే ఇక్కడ భారతదేశంలో రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు ఎన్ని కండువలు మార్చినా ఎన్ని జెండాలు మార్చినా ఇవాళ ఈ కండువాలు మార్చేటోళ్ళు అవకాశవాద రాజకీయం చేసేటోళ్ళు మేము ఫిలసఫీలము లేకపోతే మేము త్యాగమూర్తులము మేము పోరాట యుద్ధము అని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల ఈ సమాజానికి కానీ ఈ పీడింపబడుతున్న ప్రజలకు కానీ నాటి నుంచి నేటి వరకు ఒరిగిందేం లేదు వీళ్ళు సాధించి పెట్టిందేం లేదు ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రశ్న అనేది లేకపోతే ఎదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడిదే రాజ్యం అవుతుంది అని చెప్పి మహనీయులు చెప్పారు సో కాలం నిర్ణయిస్తుంది అంటే అవకాశవాదం కోసం మిడిమిడి జ్ఞానంతో అవకాశాల కోసం గడికొక్క కండువ గడికొక్క కండువా పూటకో పార్టీలు మారి నొల్లే కొందరు ఎమ్మెల్యేలు ఏళ్ళ నుండి పాలనే లింది గొప్పొల్లే తరతరాలుగా నలిగి సచ్చేది పేదొల్లే వాస్తవమా కాదు వాస్తవం ఇవాళ గడికొక్క కండువ పూటకో పార్టీ మారేటోళ్ళు కింది స్థాయిలో ఉన్న క్యాడరు బీద బిక్కి పేద ప్రజలు బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు దోషులుగా మిగులుతారు కానీ అదే ధనము పలుకుబడి డబ్బు దానికి ఒక కులము హోదా ఉంటే ఆయన కండువలు మార్చుకొని ఎమ్మెల్యే అవుతాడు మంత్రి అవుతాడు మళ్ళీ ముఖ్యమంత్రి కూడా అవుతాడు మళ్ళీ వాళ్ళ వర్గపుళ్ళకే పదవులు వస్తాయి అన్నీ వస్తాయి కానీ ఈ తెలంగాణ గడ్డ మీద నెత్తు బిడ్డల పోరాటం ఇంకా మిగిలే ఉంది ఎందుకు తెలంగాణ వస్తుంది వస్తుంది అన్నారు అప్పుడే చెప్పాం మేము ఈ తెలంగాణ వచ్చేది సామాజిక తెలంగాణ కావాలి సప్పండ వర్గాలకి సమపర హక్కులు లభించే తెలంగాణ కావాలన్నాం కానీ ఫస్ట్ తెలంగాణ రాని అన్నారు ఆనాడు జరిగింది కూడా అదే స్వాతంత్రంలో ఎవరి దామాష ప్రకారం వారికి వాట కావాలని చెప్పారు కానీ ఆ మహనీయుడు పోరాడినప్పటికీ ఫస్ట్ అయితే స్వాతంత్రం రాని అన్నారు ఆజ్ ఇట్ ఈస్ సేమ్ కూడా అరవై ఏళ్ళ పోరాటం కూడా తెలంగాణ అమరుల త్యాగాల పలము తెలంగాణ అమరుల త్యాగాల పలము నేను తెలంగాణ అమరుల త్యాగాల పరము నేడు దోపిడి పాలైన దినము తెలంగాణ అమరుల త్యాగాల పరము నేడు దోపిడి పాలైన దినము పోరాడి సాధించుకున్న స్వరాష్ట్రం పోరాడి సాధించుకున్న స్వరాష్ట్రం పొంగలే చెరబట్టే అమరులే సాధ్యం కడుపు కోత మిగిలిన తల్లి

ఈ రాజ్యంలో కావచ్చు ఈ ప్రభుత్వంలో కావచ్చు ఎక్కడైనా చిన్న ఊసు కనబడుతుందా వాళ్ళ త్యాగాలను నెమరేసుకునే నాయకుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో కానీ ప్రజాస్వామ్యంలో కానీ కనీసం వాళ్ళను వీళ్ళు కదా పోరాటం చేసింది వీళ్ళ కుటుంబాలకు మరి ఏం చేయాలనేటువంటి సోయి ప్రభుత్వం కానీ ఈ నాయకులకు కానీ ఉందా పన్నెండు వందల బిడ్డల బలిదానము విద్యార్థి వీరుల త్యాగపరము ఎప్పేదోడిను దుటీరాత మారలేదు ఎప్పేదోడిను దుటిరాక మారలేదు గరి బొల్ల బాధలు తీరలేము గరి బొల్ల బాధలు తీరలేవు బలసిన దొరలు బాధలెరుగలేదు తెలంగాణ అమరుల త్యాగ బలము నేడు దోపిడి పాలైన దినము ఎలా ఇవల్ల ఎస్సీలకు ఎస్టీలకు మేమిస్తున్నాము బీసీలకు మేమిస్తున్నాం అంటున్నారు కానీ గిరిజన లంబాడి తండాలో కరువు గిరిజన లంబాడి తండాలో కరువు ఆది మా తెగలకేది వెలుగు చూడలేని గుడిసెలెన్నో వెలుగు చూడలేని గుడిసెలెన్నో చదువు సంచారాన్ని చూడలెన్నో తెలంగాణ వరల నేడు దోపిడి పాలైన దినము ఇప్పుడు మీ పాటలో ఒక మూడు మూడు అంశాలు చూసిన ఏంటి చదువు ఒకటి అమరవీరులకు సంబంధించి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అవన్నీ నమోదు చేయండి ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళన్నీ నమోదు చేయండి మేము న్యాయం చేస్తామని చెప్తున్నది కదా ఆల్రెడీ ప్రభుత్వం ఇప్పుడు ఉద్యమకారులకు న్యాయం చేస్తామని చెప్తున్నది కదా అందుకే జీవో ఫార్టీ సిక్స్ ఎలక్షన్ల కంటే ముందు నిరుద్యోగ యువతను మీరు పోరాటం కంటే ముఖ్యంగా గత ప్రభుత్వాన్ని గద్దదించడం కోసం నిరుద్యోగ విద్యార్థులను జివో ఫార్టీ సిక్స్ మా ప్రభుత్వం రాగానే ఎత్తివేస్తాము మీకు సమపాలన న్యాయం చేస్తాము అని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ జీవో నెత్తివేయకుండా జీవో ఫార్టీ సిక్స్ నిరుద్యోగుల పొట్ట మీద కొట్టి ఇవాళ వాళ్ళు నిరుద్యోగుల కేవలం నిరుద్యోగుల ఓట్లతోనే ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది నిరుద్యోగుల ఓట్లతోనే గత ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత ఈ ప్రభుత్వానికి అధికారం ఇచ్చడానికి అల్టిమేట్గా నిరుద్యోగులు పల్లెల్లోకి వెళ్ళి పట్టణాలను విడిసి పల్లెల్లోకి వెళ్ళి గ్రామ గ్రామాన గడప గడపాన ఈ ప్రభుత్వం మాకు న్యాయం చేయలేదు వచ్చే ప్రభుత్వం మాకు న్యాయం చేస్తా అని మాటిచ్చింది కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపించండి అని చెప్పి నిరుద్యోగులు గడప గడపాన పోయి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టారు కానీ ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులు మళ్ళీ పోరాటం మిగిలే ఉంది ఈ బిడ్డల్ది అందుకే కాంగ్రెస్ చోడో నీ కపట నీతి తెలిసిపాయ కాంగ్రెస్ ఓడో నీ కపట నీతి తెలిసిపాయో పీడితంగా నీ రూప మీద తెలిసిపాయే అరే కాంగ్రెస్ ఓడో నీ కపట నీతి నువ్వులే నాశలు గురిపిస్తివి మా గొంతులు దెక్కోస్తివి తెలంగాణ గట్ట మీద నెత్తురొడిన బిడ్డల తెలంగాణ గట్ట మీద నెత్తురొడిన బిడ్డల నీ కుట్రలతో మా బతుకులు వల్ల పేడు చేస్తివి రేవతు రెడ్డి నీ కుట్రలేదో తెలిసి తోపిడి దొంగ నీ మరుమేదో తెలిసిపాయే ఇవాళ తెలంగాణ నిరుద్యోగ యువత వాళ్ళ ఆవేదన నేను పాటగా ఈ ప్రజలకు చెప్పదలుచుకున్నాను